రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఇందులో ఉన్న విషయాలు జీవన ఎరువులు, జీవ క్రిమిసంహారకాల ద్వారా పంటలను ఎలా పండించాలి అనేది విశదీకరించి ఈ పుస్తకంలో రాయటం జరిగింది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఈరోజు మనం ధాత్రి గోల్డ్, ధాత్రి అనే రెండు సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువుల ప్రాజెక్ట్స్ టేకప్ చేయటం జరుగుతుందని చెప్పాము. దానికి రైతుల ఇన్వాల్వ్మెంట్ కోరుకుంటున్నాము. అడ్వాన్స్ పేమెంట్స్ రైతుల నుంచి అడుగుతున్నాము. అలా అడ్వాన్స్ పేమెంట్స్ ఎలా సేకరిస్తాము అనే దాని గురించి, రైతులకి ఈ ప్రాజెక్ట్ని ఎలా రైతుల వద్దకు తీసుకెళ్లాలనుకుంటున్నాం అనే దాని గురించి రెండు నిమిషాలు చర్చిద్దాం. నిన్న ఎపిసోడ్లో మనం ప్రాజెక్టు ధాత్రి గోల్డ్ బయోచార్ తోటి చేసిన ఎరువు బ్యాగ్ రెండు వేల రూపాయలు, ధాత్రి ఎరువుల్ని డీకంపోజ్ చేసే ప్రాజెక్టు ధాత్రి అని పేరు పెట్టాము. అది ఏడు వందల యాభై రూపాయలు పర్ బ్యాగ్ అని రేట్లు నిర్ధారించి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనం రైతుల దగ్గర అడ్వాన్సులు తీసుకుంటాము. ఈ ప్రాజెక్ట్కి ఎవరైతే రైతులు కావాలనుకుంటారో వాళ్ళ దగ్గర అడ్వాన్స్ పేమెంట్ తీసుకొని ఈ ప్రాజెక్ట్ చేయటం జరుగుతుందని నిన్న మొన్న మూడు నాలుగు రోజుల నుంచి చెబుతా ఉన్నాము. ఇప్పుడు ఈ అడ్వాన్సులు ఎలా తీసుకుంటాం అని అంటే, ఏ ఏ సెక్టార్ల నుంచి అడ్వాన్సులు తీసుకుంటాం అంటే ఇక్కడ వివరించడం జరుగుతుంది. నాలుగు సెక్టార్ల నుంచి అడ్వాన్సులు తీసుకోవటం జరుగుతుంది. ఒకటి, రైతుల యొక్క సమూహం. అంటే ఏంది, ఒక ఊళ్ళో ఒక పది ఇరవై మంది రైతులు సమూహంగా కలిసి వాళ్ళు నాకు ఇన్ని బస్తాలు కావాలి, నాకు ఇన్ని బస్తాలు కావాలి అని అనుకోని అందరూ డబ్బును ఒక చోట చేర్చుకొని, ఇందులో పెద్ద రైతులు ఉండొచ్చు, చిన్న రైతులు ఉండొచ్చు, అందరూ కలిసి ఒక పేమెంట్ కలెక్ట్ చేసుకొని ఆ పేమెంట్ని మనకి ఆర్డర్ పెట్టుకోవటం ద్వారా, ఆ పేమెంట్ని మనకు పంపించటం ద్వారా ఆ రైతులకి, ఆ ఊళ్ళో ఉన్న పది ఇరవై మంది రైతులకి ఒక్కసారిగా లోడ్ పంపించడం జరుగుతుంది. తర్వాత ఇలా రైతు సమూహం వాళ్ళంతటికి వాళ్ళు ఊళ్ళో ఉన్న పది మంది రైతులు కలిసి ఫండ్ కలెక్ట్ చేసుకుని మన రైతు ప్రయోగశాలకి డబ్బు పంపించడం ద్వారా వాళ్ళకి తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. రెండోది వచ్చేసరికి ఎఫ్పిఓలు.
ఎఫ్పిఓలు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది సేంద్రీయ వ్యవసాయానికి సంబంధించిన గ్రూప్స్ పెట్టుకొని సేంద్రీయ వ్యవసాయ విధానాలను అవలంబిస్తున్నారో, అలా కాకుండా రసాయన మందులు వాడే వాళ్ళు కూడా ఎఫ్పిఓలు ఉన్నారు. ఎవరైనా కానీ ఎఫ్పిఓ ద్వారా మా ఎఫ్పిఓకి ఇన్ని టన్నులు తయారు చేసి ఇవ్వండి అని ఎఫ్పిఓలు అడ్వాన్సు ఇవ్వటం ద్వారా కూడా మనం ఎఫ్పిఓలకి తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మహిళా సంఘాలు, సహజంగా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో దరిదాపు ఒక రెండు మూడు లక్షల మహిళా సంఘాలు ఉన్నాయి. అయితే గవర్నమెంట్ ఈ మహిళా సంఘాలకి ఏదో ఒక వ్యాపారం చేసుకుని కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోమని గవర్నమెంట్ లోన్స్ ఇవ్వటం, రకరకాల సబ్సిడీస్ ఈ మహిళా సంఘాలకి ఇవ్వటం జరుగుతుంది. డ్వాక్రా గ్రూపులు కానీ ఇలాంటి వాటికి వ్యాపార దృక్పథంతో సెల్ఫ్గా మీరు ఎదుగుదల సాధించుకోండి, మీ కుటుంబ అవసరాలను తీర్చుకోండి ఒక సమూహం ద్వారా శ్రమించటం ద్వారా అని చెప్పేసి ఈ మహిళా సంఘాలని, డ్వాక్రా గ్రూపుల్ని పెట్టడం జరిగింది. వాళ్ళు నైంటీ పర్సెంట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మహిళా సంఘాలు మొత్తం కూడా ఈ ఫండ్స్ తీసుకుంటున్నారు. అందులో ఒక ఐదు పది శాతం మాత్రమే ఏదో ఒక వ్యాపకం ఏర్పరచుకొని ఏదో ఒక వ్యాపార దృక్పథంతో ఒక వస్తు ఉత్పత్తిలో కానీ లేకపోతే రకరకాల కుట్టు మిషన్లు కానీ రకరకాలు చేసుకుంటున్నారు. మిగిలిన తొంభై శాతం ఈ మహిళా సంఘాలు ఏం చేస్తున్నారంటే ఆ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీస్ కానీ వీళ్ళు పొదుపు చేసుకున్న డబ్బులు కానీ ఆ సంఘంలో ఉన్న వాళ్ళకే వడ్డీలకి రెండు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీలకి ఇచ్చి అలా డబ్బులు జనరేట్ చేసుకుంటున్నారు. దానివల్ల ఆర్థిక వృద్ధి అనేది పెద్దగా ఏముండదు, డబ్బు తిరుగుతూ ఉంటుంది అంతే. కానీ ఆర్థిక వృద్ధి అనేది పెద్ద రేషియోలో అంటే కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అయ్యే స్థాయి ఈ చర్య వల్ల జరగదు. అలాంటి వాళ్ళకి ఈ మహిళా సంఘాలు ఎవరైతే ఉన్నారో గ్రూప్లో మీ దగ్గర ఉన్న డబ్బుల్ని ఈ గ్రామాల్లో ఉన్న మహిళా సంఘాలు ఒక లక్ష లక్షన్నర ఒక మహిళా సంఘం దగ్గర ఉండటం పెద్ద విషయం కాదు ఇవాళ. అలాంటి మహిళా సంఘాలు ఈ గ్రామీణంలో కనీసం మూడు నాలుగు వేలు పాపులేషన్ ఉన్న గ్రామంలో కనీసం మూడు నాలుగు వేల ఎకరాలు వ్యవసాయ భూమి ఉంటుంది. అలాంటిది ఒక ఎకరానికి ఒక బ్యాగ్ కాడికి వేసుకున్నా కానీ నాలుగు వందల బ్యాగులు అమ్ముకోవచ్చు. అలా వాళ్ళకి లబ్ధి చేకూరిద్ది. ఇది ఒక వ్యాపారాత్మకంగా మహిళా సంఘాలకి ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఫండింగ్ చేస్తే కూడా మనం ఈ ఎరువు ప్రాజెక్టు చేసి ఇవ్వగలుగుతాం. తర్వాత సేంద్రీయ వ్యవసాయ ప్రచారకులు అంటే సేంద్రీయ వ్యవసాయం మీద మక్కువ ఉండి సేంద్రీయ వ్యవసాయం ద్వారానే ఈ సమాజం బాగుపడిద్ది, ఆరోగ్యకరమైన సమాజం నిర్మాణం సేంద్రీయ వ్యవసాయం ద్వారానే సాధ్యమైద్ది అని నమ్మి ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు. సేంద్రీయ వ్యవసాయ ఉత్పత్తుల్ని మార్కెట్ చేయటం, సేంద్రీయ వ్యవసాయ ఉత్పత్తుల్ని వాడే విధానంగా చూపించటం, వాళ్ళు డబ్బు పెట్టి కొంత ఉత్పత్తులను తీసుకొచ్చి రైతులకు ఇవ్వటము, ఆ రైతుల్లో అవగాహన కల్పించటం, ఇలాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఈ ప్రాజెక్ట్కి ఫండింగ్ చేయటం ద్వారా వాళ్ళ డిమాండ్కి తగ్గట్టు మనం తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా మన ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్సు, ఈ సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళకు కూడా వీళ్ళందరూ మార్గదర్శకులుగా ఉంటారు. వీళ్ళందరినీ కూడా ఎవరెవరైతే మనకు అడ్వాన్స్ ఇచ్చారో, ఏ ఏ గ్రామంకి అయితే మెటీరియల్ పోతుందో దాన్ని మనం మన ఛానల్లో ప్రమోట్ చేయటం కూడా జరుగుతుంది. తద్వారా వాళ్ళ దగ్గర ఆ సరౌండింగ్ ఫార్మర్స్ తీసుకోవటం కూడా ఈజీగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఆర్థిక నష్టం జరుగు ఏదైతే జరుగుతుందో గత ప్రాజెక్టులో రైతుకి ఉత్పత్తిదారులకి ఉపయోగపడకుండా ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్పెన్సివ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గిస్తూ ఈ ప్రాజెక్ట్ చేయటం జరుగుతుంది. అయితే ఇలా అడ్వాన్స్ తీసుకునేటప్పుడు మినిమం పది టన్నులకు తీసుకోవటం జరిగింది. ఒక రైతు సమూహం దగ్గర నుంచి కానీ, ఎఫ్పిఓల దగ్గర నుంచి కానీ, మహిళా సంఘాల దగ్గర నుంచి కానీ, సేంద్రీయ వ్యవసాయ ప్రచారకుల దగ్గర నుంచి కానీ, వీళ్ళ దగ్గర నుంచి మనం అడ్వాన్స్ తీసుకుంటున్నామంటే పది బ్యాగులకో, ఇరవై బ్యాగులకో, పది బస్తాలకో, ఇరవై బస్తాలకో, ఒక యాభై బస్తాలకో, ముప్పై బస్తాలకో తీసుకోం. రెండు వందల బస్తాలకి అడ్వాన్స్ తీసుకుంటాం. అది రెండు వందల బస్తాలు గ్రేడ్ టూ ప్రాజెక్టు కైనా తీసుకుంటాం, రెండు వందల బస్తాలు గ్రేడ్ వన్ ప్రాజెక్టుకైనా, అంటే పది టన్నులకి అడ్వాన్స్ తీసుకోవటం జరుగుతుంది. ఒక ప ఒక సారీ మెటీరియల్ సేల్కి వెళ్తున్నాము అని అంటే పది టన్నులకి పేమెంట్ మాత్రమే తీసుకోవటం జరుగుతుంది. పది టన్నుల పైన ఎంత ఇచ్చినా తీసుకుంటాం. పది టన్నుల కంటే తక్కువ అమౌంట్కి మనం అడ్వాన్సులు తీసుకోవటం జరుగుతుంది. ఎందుకనంటే పది టన్నుల కంటే తక్కువ మెటీరియల్ ట్రాన్స్పోర్టేషన్ పెడితే ఈ ప్రాజెక్టు లైబిలిటీ కాదు, వర్కౌట్ కాదు. పది టన్నులు ఆ పైన సేల్ ఉన్నప్పుడు వెహికల్ మాట్లాడినా ట్రాన్స్పోర్టేషను రైతుకి, ఉత్పత్తిదారులకి అందరికీ న్యాయంగా అందరికీ మంచి ఫలితాలు ఉండేటట్టు ఈ వ్యవస్థ ముందుకు పోవాలి అని అంటే ఒక సిస్టమ్ డెవలప్ చేయాలన్నప్పుడు పది టన్నులు ఆర్డర్కి మాత్రమే మనం అడ్వాన్సులు తీసుకోవటం జరిగింది. అయితే ఈ పది టన్నులు ఈ నూట యాభై బస్తాలు తీసుకోవచ్చు, ఇది యాభై బస్తాలు తీసుకోవచ్చు, లేకపోతే ఇది పది బస్తాలు తీసుకోవచ్చు, ఇది నూట తొంభై బస్తాలు తీసుకోవచ్చు. లేదు అని అంటే ఇది రెండు వందల రెండు వందల బ్యాగ్స్ గ్రేడ్ వన్నే పెట్టుకోవచ్చు, రెండు వందల బ్యాగ్స్ గ్రేడ్ టూనే పెట్టుకోవచ్చు. డిమాండ్ అండ్ సప్లై, నీకు ఏది రిక్వైర్మెంట్ ఉంటే ఆ రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇది ఖచ్చితంగా తీసుకోవాలి అనేది ఏం లేదు, ఇది ఖచ్చితంగా తీసుకోవాలి అనేది ఏం లేదు. చెప్పే విధానం, దీంట్లో ఏం ప్రయోగం చేస్తున్నాము, ఏ రకంగా దీన్ని తయారు చేస్తున్నాము, ఏ రకంగా దీన్ని తయారు చేస్తున్నాము అనేది కూడా మీకు ప్రాజెక్ట్స్ రన్నింగ్ చేసిన తర్వాత ప్రతిరోజు వీడియోస్ తీసి చెప్పడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ ఆర్థిక స్తోమతను బట్టి, మీ ఆలోచనను బట్టి డెసిషన్ మీరే తీసుకోవాలి. మేము ఫోర్స్గా ఇది చేయాల్సిందే, ఇది ఖచ్చితంగా దీన్ని బ్యాగులు తీసుకోవాల్సిందే, దీన్ని బ్యాగులు తీసుకోవాల్సిందే అని ఏ రైతు మీద కానీ, ఏ వ్యవసాయ సమూహం మీద కానీ, ఏ ఎఫ్ఈ మీద కానీ, మహిళా సంఘాల మీద కానీ, సేంద్రియ వ్యవసాయ ప్రచారకుల మీద కానీ మనం ఒత్తిడి అనేది పెట్టం.
మీ మనసుకు ఏది నచ్చితే దాన్ని తయారు చేసి ఇస్తాం. కాబట్టి ఇందులో ఫోర్స్ అనేది ఏం లేదు. కాకపోతే సిస్టంలో సిస్టమ్ అయితే ఉంది. ఏంటంటే కంపల్సరీ టూ హండ్రెడ్ బ్యాగ్స్ పది టన్నులు ఆర్డర్ పెట్టుకోవాలి. ఒక అడ్వాన్స్ పేమెంట్ తీసుకున్నామంటే పది టన్నులకు మాత్రమే అడ్వాన్స్ తీసుకుంటాం. తక్కువలో తొమ్మిది టన్నులకి, ఐదు టన్నులకి, పది బస్తాలకి, ఐదు బస్తాలకి అడ్వాన్స్ తీసుకోం. పది టన్నుల పైన ఒకేసారి యాభై టన్నులకు అడ్వాన్స్ తీసు ఇస్తామంటే కూడా తీసుకుంటాం, వంద టన్నులకి ఇస్తామంటే కూడా తీసుకుంటాం. కానీ పది టన్నుల లోపల అడ్వాన్స్ అయితే తీసుకోం. అయితే ఆ పది టన్నుల లోపల నీకు ఇంట్రెస్ట్ ఉంది, ఇందులో ఈ రైతుల్లో కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ పది టన్నులు అనేది నేను ఒక్కడనే పది టన్నులు తీసుకోవాలంటే డబ్బులు లేదన్నప్పుడు పక్క రైతుల్ని కాంపెన్సేట్ చేసుకో, పక్క రైతులతో కలిసి చేయి ఆ పని. అలా చేయటం ద్వారా నీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు, వాడే రైతులకి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇలా రైతు సంఘాలు కానీ, ఎఫ్పిఓలు కానీ, మహిళా సంఘాలు కానీ, సేంద్రియ వ్యవసాయ ప్రచారకుల ద్వారా కానీ మనం ఈ అడ్వాన్సులు తీసుకోవటం జరుగుతుంది. ఇప్పటి నుంచి స్టార్ట్ చేశాము. ఆల్రెడీ మనకి ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పిన తర్వాత రెండు లక్షల రూపాయల అడ్వాన్స్ రావటం జరిగింది. జనవరి తర్వాత మరి ఒక రెండు లక్షలకే ప్రాజెక్టు మొదలు పెట్టలేము. కనీసం కొంత అమౌంట్, బల్క్ అమౌంట్ ఒక ఐదారు లక్షలు పది లక్షలు పేమెంట్ అయిన తర్వాత ప్రాజెక్టు మొదలు పెడతాము. ఈ లోపల ఈ బయోచార్ రీసెర్చెస్ అన్ని చేసుకుంటూ ఉన్నాము. ప్రయోగాత్మకంగా ఇంకా సక్సెస్ రేట్స్ని ఇంకా వెరిఫై చేస్తూ ఉన్నాము. ఇంకా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నాము. ఈ ఈ ఇరవై రోజుల ప్రయోగాలన్నీ చేసి సంక్రాంతి పండగకి ముందు, అంటే మామూలుగా ఏంటంటే జనవరి తర్వాత కొత్త సంవత్సరంలో రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరం కొత్త సంవత్సరంలో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇరవై రోజులు వచ్చే నెల ప్రాజెక్టు మొదలబోయే పెట్టబోయే ముందు ఏ ఏ రైతులు అడ్వాన్సులు ఇస్తారో అవన్నీ సేకరించి ఒక్కసారిగా ప్రాజెక్టులోకి వెళ్ళడం జరిగింది. ప్రాజెక్టులోకి వెళ్ళిన తర్వాత వంద రోజులు కాలపరిమితి. మనం కుప్పబోసి డీకంపోజింగ్ ప్రాసెస్ మొదలుపెట్టిన తర్వాత వంద రోజులకి డెలివరీ ఇవ్వటం జరుగుతుంది. ఈ అడ్వాన్స్ పేమెంట్స్ ఏ ఏ పంటలకి ఎలా తీసుకోవాలి అనేది రేపటి ఎపిసోడ్లో మాట్లాడదాం. అయితే ప్రైజు ఒకటే ఉంటుంది. రైతులు ఎలా అడ్వాన్సులు ఇచ్చుకోవాలి, ఆ ఏరియాలో అవసరం రైతులకి ఎప్పుడు ఉంటుంది, ఏ ఏ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతం అయినా, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏ ప్రాంతానికైనా కానీ ఈ ఉత్పత్తిని పంపించగలుగుతాము. లాస్ట్ కొన్న విలేజ్కి కూడా మనం పంపించగలుగుతాము. అయితే ఈ ప్రాజెక్ట్ అనేది జనవరి నుంచి స్టార్ట్ చేసి జూన్తో ఎండ్ అయిపోయింది. జూన్ తర్వాత అడ్వాన్స్ పేమెంట్స్ తీసుకోవటం కానీ ప్రాజెక్ట్ చేయటం కానీ ఉండదు. జూన్ తొలకరి వానలు వచ్చే లోపల ఈ ప్రాజెక్ట్ నడిచింది. తొలకరి వానలు స్టార్ట్ అయ్యి ఒక పది పదిహేను రోజులు అయిందంటే కొత్త ప్రొడక్షన్ అనేది ఉండదు. ఈ సమ్మర్లో చేసిన ప్రొడక్షన్ మాత్రమే అడ్వాన్స్ పేమెంట్స్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే మనం తయారు చేసి ఇస్తాము. జూన్ తర్వాత సర్వీసు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళకి తయారు చేసిన బ్యాగులు సప్లైలో మాత్రమే ఫోకస్ పెడతాము. జూన్ జూలై తర్వాత మళ్ళా జూన్ తొలకరి వానల తర్వాత ఈ ప్రొడక్షన్ మొత్తం ఆరు నెలలు బంద్ ఉంటుంది. ఇక మనం తయారు చేయం. మళ్ళా జనవరిలోనే స్టార్ట్ చేస్తాం. ఆరు నెలలే ఈ ప్రాజెక్ట్ చేస్తాము. ఆరు నెలలు ఖాళీగా ఉంటుంది. ఎందుకు అని అంటే ప్రతికూల పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ చేయటం కష్టము. ఈ సమ్మర్ పీరియడ్లో మాత్రమే ఈ ప్రాజెక్ట్ చేస్తాము. ఈ ఆరు నెలలు జనవరి నుంచి డిసి జూన్ వరకు మాత్రమే ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తాము. ఈ లోపలే నెక్స్ట్ పంటకి కొత్త పంటలకి చేయాలనుకున్న వాళ్ళు మార్చి లోపల, అంటే వంద రోజుల లోపల మనం నువ్వు డబ్బులు ఇచ్చిన వంద రోజుల తర్వాత డెలివరీ ఉంటుంది కాబట్టి నీ అవసరాన్ని బట్టి ఈ అడ్వాన్స్ పేమెంట్స్ ఇవ్వవలసిందిగా రైతు మిత్రుల్ని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.